Hello అందరికీ, welcome back to our channel. నేను మీ అఖిల నాగేందర్. ఈరోజు మన ఛానల్లో బెల్లం అరిసెలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మొదటిసారి కనుక నా వీడియో చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే 1 కేజీ బియ్యం తీసుకున్నాను. పక్కా కొలతలతో చెప్తా, వీడియో మొత్తం పూర్తిగా చూడండి. బియ్యంని 12 అవర్స్ నానబెట్టుకోవాలి. బియ్యంని పిండి గిన్నెలో పట్టించుకోవచ్చు. కేజీ బెల్లానికి కేజీ బియ్యం తీసుకోండి, పర్ఫెక్ట్గా బాగుంటుంది స్వీట్ కూడా. బెల్లాన్ని మొత్తం తురుముకొని ఇలా మందపాటి గిన్నెలో వేసుకోవాలి. ఈ గ్లాస్తో ఒక గ్లాసు నీళ్లు కూడా పోసుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఇంకో స్టవ్ మీద ఒక కళాయి పెట్టుకొని చిన్నది, అందులో నువ్వులు, తెల్ల నువ్వులు వేసుకోవాలి. నువ్వులు అనేది వేయించుకోవడం వలన టేస్ట్ బాగుంటుంది అరిసెల్లో. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చిటపటలాడించుకోవాలి. బెల్లం అనేది పూర్తిగా కరిగిపోయి ఇలా నురగలాగా ఫామ్ అవుతుంది. 10 నిమిషాలకు ఒకసారి ఇలా చూసుకోవాలి. వాటర్లో కొద్దిగా నీళ్లు పోసుకొని బెల్లం పాకాన్ని వేసుకుంటే ఇలా ముద్దలాగా వస్తే బెల్లం పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టు. వచ్చేసింది కదా, పక్కన పెట్టుకొని అందులో నువ్వులు వేసుకోవాలి. యాలక్కాయలు కూడా వేసుకొని కలుపుకోవాలి మొత్తం. ఇలా పాకం వేడిగా ఉండగానే మనం పట్టించుకున్న బియ్యం పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ కలుపుకోవాలి. పాకం చల్లారనివ్వకుండా మనం పిండిని కలుపుతూనే ఉండాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకొని మనకు పర్ఫెక్ట్ స్ట్రక్చర్ అనేది వచ్చాక పిండిని వేయడం ఆపేయాలి. పిండి అనేది గట్టిగా లేకుండా మృదువుగా ఉంటే చాలా. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కలుపుకోండి. ఎప్పుడైనా అరిసెలు చేసేటప్పుడు పాకం అనేది కరెక్ట్గా వస్తేనే అరిసెలు బాగుంటాయి, లేకపోతే మంచిగా టేస్ట్ కూడా ఉండవు. అనేది గట్టిగా ఉంటాయి కూడాను. ఇలా కరెక్ట్ పాకం వచ్చాక మనం పిండిని కలుపుకొని చేసుకుంటే అరిసెలు అనేది చాలా మృదువుగా వస్తాయి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనం పెట్టుకున్న పాకానికి కేజీ పిండి అనేది పర్ఫెక్ట్గా సరిపోయింది. కేజీ బెల్లానికి కేజీ పిండి మంచిగా సరిపోయింది. మీరు కూడా ఇలా పక్కా కొలతలతో ట్రై చేసుకోండి ఒకసారి. ఈ పిండిలోనే ఒక స్పూన్ దాకా నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను నేను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే ఆయిల్ వేసుకోండి. నెయ్యిని వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి మొత్తం కలిసేలాగా. పిండిలో ఎక్కడ ఉండలు కూడా లేకుండా పిండి మొత్తం బాగా కలుపుకుంటే బాగుంటుంది అరిసెలు చేయడానికి. అనేది పర్ఫెక్ట్ ఈ స్ట్రక్చర్లో వచ్చాక పిండి మిగిలినా కూడా వేయకుండా ఇలా ఒక చిన్న ముద్ద తీసుకొని అరిసెలు చేసుకొని బాగా హీట్గా ఉన్న ఆయిల్లో వేసుకోవడమే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అరిసెలు అనేది ఎంత బాగా పొంగుతున్నాయో. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. అరిసెల్ని ఇలా రెండు వైపులా తిప్పి కాల్చుకోవాలి. మంచి కలర్ వచ్చాక తీసేసి అరిసెలు ఆయిల్ లేకుండా ఒత్తుకొని పక్కన పెట్టుకోవడమే ఫ్రెండ్స్, అంతే. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.